హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆధార్ రేషన్ కార్డ్ లింకు గడువు పెంపు. ఆధార్ రేషన్ కార్డ్ లింక్పై కేంద్రం మరో కీలక అప్డేట్ ఇచ్చింది. దీనికి సంబంధించిన గడువును పొడిగిస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. ఆధార్ రేషన్ కార్డు లింక్ చేసుకున్న వారికి మరో అవకాశం కల్పించింది. జూన్ ముప్పైతో ఉన్న గడువును మరో మూడు నెలలు అంటే సెప్టెంబర్ ముప్పై వరకు పొడిగించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ, విద్య, వైద్య పథకాలకు తెల్ల రేషన్ కార్డు కీలకం. వైట్ రేషన్ కార్డుదారులను ప్రభుత్వ పథకాలకు అర్హులుగా తీసుకుంటారు. అయితే రేషన్ కార్డులు దుర్వినియోగం అవుతున్నాయన్న కారణం కేంద్ర ప్రభుత్వం ఆధార్ రేషన్ కార్డు లింక్ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు అనుసంధాన ప్రక్రియ ప్రారంభించింది. రేషన్ డీలర్లు ఈ ప్రక్రియను చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పైతో గడువు ముగియనుండగా సెప్టెంబర్ ముప్పై వరకు పెంచింది. ఆధార్ రేషన్ కార్డు అనుసంధానంలో అర్హులైన వారందరికీ ఆహార ధాన్యాలు అందడంతో పాటు నకిలీ రేషన్ కార్డులు తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పటికీ ఆధార్ రేషన్ కార్డు అనుసంధానం చేయని వారు ఈ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనికోసం సమీపంలో రేషన్ షాప్ లేదా కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి సాయంతో లింక్ చేయించుకోవచ్చు. ఆధార్ కార్డ్, రేషన్ కార్డుతో పాటు అవసరమైన పత్రాలు అందించి బయోమెట్రిక్ వెరిఫికేషన్తో అనుసంధానం పూర్తి చేయొచ్చు. ఆన్లైన్ పోర్టల్ ద్వారా అనుసంధానం చేసే సదుపాయం కూడా ఉంది.